గుంటూరు మిర్చి మార్కెట్కు సంబంధించి ఇవాళ రేట్లండి ఎనిమిదో తేదీ డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు. గుంటూరు మార్కెట్కి పరిసర ప్రాంతాల చుట్టుపక్కల నుంచి అండి, అంటే ప్రకాశం జిల్లా నుంచి, గద్వాలు, మహబూబ్ నగరు, ఎమ్మిగనూరు, ఇక కర్నూలు నుంచి వచ్చినటువంటి స్టాకు దాదాపు పదివేల బ్యాగ్స్ వచ్చాయని చెప్తున్నారు. అందులో తేజ పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు నడిచిందండి. సీడ్ వచ్చేసి పదమూడు వేల నుంచి పద్ పదహారు వేల ఐదు వందల వరకు నడిచింది. హెవీ డీలక్స్లు వచ్చేసి పదిహేడు వేల రూపాయల వరకు నడిచింది. ఆర్మూరు పదహైదు వేల దగ్గర మొదలయ్యి పదమూడు వేల వరకు నడిచింది. తేజ ఫట్కీ రకం ఎనిమిది వేల నుంచి పదివేల ఐదు వందల వరకు నడిచింది. సీడు ఫట్కీ రకము ఏడు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందల వరకు నడిచిందండి. అందులో డీలక్స్లు అయితే కనుక పదివేల వరకు నడిచింది. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న రకం కొత్త స్టాక్ అండి, నాన్ ఏసీకి సంబంధించింది. ఇవాళ ఈ వారం ఈ ఈ డేట్లో బిజినెస్ అయితే కొంచెం డల్ అనే చెప్పాలి, పెద్దగా చెప్పుకోదగిన రేట్లు ఏమి కాదు. అయితే ఇప్పుడు మనం ఏసీ స్టాక్ గురించి, దాని రేట్ల గురించి తెలుసుకుందాం. దాదాపు డెబ్బై వేల బ్యాగ్స్ వచ్చాయండి మార్కెట్కి. అందులో తేజ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలండి. ఎక్కువ బిజినెస్ జరిగింది పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల నాలుగు వందలు. Heavy deluxe same lots mostly పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు నడిచిందండి. త్రీ ఫిఫ్టీ ఫైవ్ బ్యాడిగి రకం వచ్చేసి పదమూడు వేల నుంచి పదహైదు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడిగి రకం వచ్చేసి మళ్ళీ double five three one quality వచ్చేసి పదమూడు వేల నుంచి పదహారు వేలు. డీడీ రకానికి వచ్చేప్పటికి పదమూడు వేల నుంచి పదహారు వేల వరకు నడిచిందండి. టూ జీరో ఫోర్ త్రీ నా పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలై పద్దెనిమిది వేల రూపాయల వరకు నడిచింది. అందులో డీలక్స్లు అయితే కనుక పద్దెనిమిది వేల ఐదు వందల వరకు రేటు వచ్చిందండి. దేశవాళి త్రీ ఫార్టీ వన్ పద్నాలుగు వేల దగ్గర మొదలై పదిహేడు వేల వరకు నడిచింది. బీసీఎం త్రీ ఫార్టీ వన్ పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలై పదహైదు వేల ఐదు వందల వరకు నడిచింది. అందులో డీలక్స్లు అయితే కనుక పదహారు వేల రూపాయలు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలై పదిహేడు వేల ఐదు వందల వరకు నడిచిందండి. త్రీ సిక్స్టీ ఫోర్ క్వాలిటీ వచ్చేసి నెంబర్ ఫైవ్ రకము పదమూడు వేల దగ్గర మొదలై పదహైదు వేల ఐదు వందలకు నడిచింది. కుబేరా టూ సెవెంటీ త్రీ రకము పదమూడు వేల దగ్గర మొదలై పదహైదు వేల ఐదు వందలకు నడిచింది. Three thirty four super ten quality పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు నడిచిందండి. ఆర్మూర్ రకము పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు నడిచింది. అందులో డీలక్స్లు అయితే కనుక పదమూడు వేల రెండు వందలు అండి. రోమి థర్టీ పదమూడు వేల నుంచి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలకు నడిచిందండి. షార్క్ అండ్ షార్పులో పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు నడిచాయి. క్లాసిక్లో పన్నెండు వేల దగ్గర మొదలై పద్నాలుగు వేల వరకు నడిచిందండి. బంగారం రకం అయితే పద్నాలుగు వేల దగ్గర మొదలై పదహారు వేల ఐదు వందల వరకు నడిచింది. బుల్లెట్ రకానికి వచ్చేటప్పటికి పద్నాలుగు వేల దగ్గర మొదలై పదహారు వేల వరకు నడిచింది. ఎల్లో మిర్చి ఇప్పుడిప్పుడే బయటకు వస్తుందండి. ఎందుకంటే ఇంకా సీజన్ అయిపోతుంది, ఏసీలో పెట్టుకుంటే దెబ్బతింటుంది మిర్చి అనే ఉద్దేశంతో అనుకుంటాను. ఇరవై ఐదు వేల దగ్గర మొదలై ఇరవై తొమ్మిది వేల వరకు నడిచిందండి.
తేజ ఫట్కీ రకం వచ్చేసి ఏడు వేల దగ్గర నుంచి మొదలై ఎనిమిది వేలు. ఇక లాల్ కట్లు ఎనిమిది వేల దగ్గర మొదలై తొమ్మిది వేల ఐదు వందలు. ఫట్కీలు వచ్చేసి ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు. అందులో డీలక్స్లు అయితే కనుక ఎనిమిది వేల రూపాయల వరకు నడుస్తూ ఉందండి. ఇదండి గుంటూరు మార్కెట్లోని మిర్చి ధరలు.